ఏపీలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమాల నిర్మాణం మీద చర్చ నడుస్తోంది. అగ్ర హీరోలు pawan kalyan, బాలకృష్ణ అధికారంలో ఉన్నారు. ఏపీ అభివృద్ధి అంటే సినిమా రంగానికి పాత్ర ఉంటుంది. అలాగే హైదరాబాద్కే పరిమితమైన తెలుగు సినిమా రంగాన్ని ఏపీకి తీసుకువెళ్లడం కుదురుతుందా? సినిమాటోగ్రఫీ శాఖను తన పార్టీ మంత్రికే ఇప్పించుకున్న పవన్ ఏం చేస్తారు?
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. కొత్త ప్రభుత్వం కొత్త ప్రాధాన్యాలను పెట్టుకుంటోంది. జగన్ పాలనలో రాష్ట్రం వెనక్కి వెళ్లిందని, రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటే కష్టపడాలని చెబుతోంది ఎన్డీఏ సర్కార్. ఈ కోవలోనే ఇప్పుడు చర్చ సినిమా రంగం మీదకు మళ్లింది. 5 ఏళ్ల కిందటి వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వంలో కానీ, అంతకు ముందున్న టీడీపీ ప్రభుత్వంలో కానీ ఏపీలో సినిమాల నిర్మాణం చెప్పుకోదగ్గ స్థాయిలో జరగలేదు. ఏపీలో సినిమాలు నిర్మిస్తే భారీగా ప్రోత్సాహకాలిస్తామని జగన్ ప్రకటించినా సినీ పరిశ్రమ పెద్దగా స్పందించలేదు. అగ్ర హీరోలు చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు లాంటి వాళ్లు తాడేపల్లి వెళ్లి సీఎంగా ఉన్న జగన్తో సమావేశమై చర్చలు జరిపారు. ప్రభుత్వం కూడా రాయితీలు ప్రకటించింది. అయినా అడుగు ముందుకు పడలేదు. ఇప్పుడు మారిన ప్రభుత్వంలో pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన పార్టీకి చెందిన కందుల దుర్గేష్ పర్యాటక శాఖతో పాటు సినిమాటోగ్రఫీ శాఖను ఇప్పించారు పవన్. తాను టాలీవుడ్కు చెందిన వ్యక్తినే కాబట్టి ఆ శాఖ తన పార్టీకే ఉండాలనేది పవన్ ఆలోచనట. సినిమాల నిర్మాణానికి అనువైన వాతావరణం ఏర్పాటు చేస్తే అక్కడకు వెళ్లడానికి ఇబ్బందేమీ లేదని గతంలోనే నిర్మాతలు ప్రకటించారు. మరిప్పుడు పవన్ ఏం చేస్తారు? మిగిలిన వాటి సంగతి అటుంచితే తన సొంత పరిశ్రమనైనా ఆయన ఏపీకి తీసుకువస్తే ఎంతో కొంత మార్పు కనిపిస్తుందని అంటున్నారు. ఏదో ప్లాన్ ఉండే సినిమాటోగ్రఫీ శాఖను పవన్ జనసేనకు తీసుకుని ఉంటారని అంటున్నారు. ఏపీలో ముఖ్యంగా వైజాగ్లో 1970లోనే బాలచందర్ వంటి దిగ్గజ దర్శకులు, దిగ్గజ నటుడు కమల్ హాసన్ వంటి వారితో సినిమాలు నిర్మించారు. చిరంజీవి తన కెరియర్ మొదట్లో నటించిన ఛాలెంజ్ వంటి సినిమాల నిర్మాణము ఏపీలోనే జరిగింది. pawan kalyan సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ ని చేసుకున్నాయి. జగన్తో టాలీవుడ్ పెద్దలకు పెద్దగా సన్నిహిత సంబంధాలు లేవు. జగన్ సీఎం అయినప్పుడు దిల్ రాజు తప్ప ఎవరూ ఆయన్ని కనీసం అభినందించను కూడా లేదు. సినిమా రంగం ఏపీకి వెళ్లకపోవడానికి అది ఓ కారణంగా అప్పట్లో చర్చ జరిగేది. ఇప్పటి పరిస్థితి వేరు. స్వయానా హీరో అయిన పవన్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరో అగ్రనటుడు బాలకృష్ణ కూడా ఎమ్మెల్యే. వీళ్లు ఉన్నాక కూడా సినిమా పరిశ్రమ ఏపీకి రాకపోతుందా, షూటింగ్లు జోరుగా జరగకపోతాయా అనే చర్చ జరుగుతోంది. అందుకు తగ్గట్టుగా కొన్ని కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. ఈ నెల 26న తెలుగు చలనచిత్ర మండలి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సమావేశాన్ని విజయవాడలో నిర్వహిస్తున్నారు. ఏపీలో సినీ పరిశ్రమ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు, ప్రభుత్వం నుంచి కోరాల్సిన సహాయ సహకారాలపై చర్చిస్తామని నిర్మాతలు దిల్ రాజు, దామోదర్ ప్రసాద్, శివప్రసాద్ చెప్పారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి ప్రయత్నం జరగకపోవడం, అగ్ర హీరోలు, అగ్ర నిర్మాతలు అంతా ఏపీ పట్ల సానుకూల వైఖరితో ఉండడంతో సినిమా రంగానికి ఏపీలో మంచి రోజులొస్తాయని అంటున్నారు.